హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmi. Welcome to my channel Lakshmi's competitive edge. లేటెస్ట్గా జరిగినటువంటి ఎన్నో విషయాల్ని మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. వాటిల్లో ఫస్ట్ వన్, భూ పర్యవేక్షణ కోసం భారత్ అమెరికా సంయుక్తంగా రూపొందించినటువంటి ఉపగ్రహం నైసార్ అండి. NASA ISRO synthetic aperture radar. దీన్ని జూలై 30వ తేదీన శ్రీహరికోట నుంచి ప్రయోగించారు. ఈ ఉపగ్రహం ఆగస్టు 21వ తేదీన అమెరికాలోని మెయిన్స్ రాష్ట్రంలో ఉండేటువంటి మౌంట్ డెజర్ట్ దీవిని చిత్రీకరించింది. నెక్స్ట్ వన్ అండి, భారత గగనతలాన్ని శాసించిన యుద్ధ విమానం MiG-21కు వైమానిక దళం సెప్టెంబర్ 26న వీడ్కోలు పలికారండి. ఈ MiG-21 అనేది భారతదేశం రష్యా నుంచి కొనుగోలు చేసినటువంటి సూపర్ సోనిక్ యుద్ధ విమానం. దీనిని చివరిసారిగా నడిపిన వారు ప్రియా శర్మ గారు. నెక్స్ట్ వన్ అండి, సూర్యకాంతి నుంచి జీవ ఇంధనాన్ని తయారు చేసేటువంటి పరికరాన్ని ఇటీవలి కాలంలో ప్రొఫెసర్ వందనా నాయక్ కనుగొన్నారు. ఈవిడ మధ్యప్రదేశ్లోని Sagar central university department of criminology and forensic విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నారండి. ఈ జీవ ఇంధనాన్ని డయాటమ్స్ అనేటువంటి జీవుల నుంచి ఉత్పత్తి చేశారండి. దీనికి డయాఫ్యూయల్ గా నామకరణం కూడా చేశారు. దీనికి రీసెంట్ గా పేటెంట్స్ కూడా తీసుకున్నారు. నెక్స్ట్ వన్ అండి, ఈ మధ్యకాలంలో మనం కాలేజీ మరియు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయని చెప్పి వింటూనే ఉన్నాం కదా. దీన్ని నివారించడానికి ఢిల్లీ ఎయిమ్స్ వారు ఒక AI యాప్ని రూపొందించారండి. దీని పేరు నెవర్ అలోన్. ఈ యాప్ ద్వారా స్టూడెంట్స్కి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ అనేది ఇస్తారండి. నెక్స్ట్ వన్ అండి, National Institute of Ocean Technology వారు బోట్ ఆధారిత real time towed profiling ocean observation system అనేటువంటి టెక్నాలజీని అభివృద్ధి చేశారండి. దీనిలో ఫిషింగ్ బోట్ని వాడి మనకు సముద్ర గర్భంలో ఉన్నటువంటి సమాచారాన్ని సేకరిస్తున్నారు. నెక్స్ట్ వన్ అండి, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనను చైనాలో సెప్టెంబర్ 28వ తేదీన హ్యూజియాంగ్ గ్రాండ్ క్యానియన్ పేరుతో తూర్పు జేజు ప్రావిన్స్లో ప్రారంభించారండి. ఇది ప్రపంచంలోనే ఎత్తైన వంతెనగా ప్రసిద్ధికెక్కింది. నెక్స్ట్ వన్ అండి, ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని ఆత్మకథ I am Giorgia my roots my principles, ఇది సెకండ్ ఎడిషన్ తొందరలోనే రిలీజ్ అవబోతుందండి. ఈ పుస్తకానికి ముందు మాట రాసిన వారు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారండి.
నెక్స్ట్ వన్ అండి, తీర ప్రాంతానికి చేరువలో ఉన్నటువంటి సాగర జలాల్లో శత్రు జలాంతర్గాములను కనుగొనేటువంటి యుద్ధ నౌక ఆండ్రోత్. ఈ నౌకని Garden Reach Ship Builders and Engineers అనే సంస్థ వారు నావికా దళానికి అందించడం జరిగింది. ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం Lakshmi's competitive edge ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.